పుట్టిన నాటి నుండి గిట్టిన వరకు నటనే ఊపిరిగా జీవితం సాగించారు. 7 వసంతాలకు పైగా తెలుగు సినీ కళామతల్లి ఒడిలో స్టూడియోలకు అంకురార్పణ జరిపి మద్రాసులో నలిగిపోతున్న టాలీవుడ్ ని హైదరాబాద్ కు తీసుకురావటం, అందులో తన వంతు కృషి జరిపిన అక్కినేని నాగేశ్వరరావు గురించి ఈ రోజు మన టాపిక్. 1923 సెప్టెంబర్ 20 తారీఖున అక్కినేని వెంకటరత్న ఉన్నమ్మ దంపతులకు గుడివాడ దగ్గర వెంకట రాఘవాపురం గ్రామంలో జన్మించాడు మన నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారికి నలుగురు అన్నయ్యలు. అందరికంటే చిన్నవాడు ఏఎన్ఆర్. చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో అన్నయ్యలు వారికి ఉన్న 25 ఎకరాల భూమిని పంచుకున్నారు. ఏఎన్ఆర్ గారి వాటాగా 5 ఎకరాలు వచ్చింది. చిన్నప్పటి నుంచి పాటలు పాడటం, భజనలు చేసే వారి వెనకాల వెళ్ళటం ఎక్కువగా చేసేవాడు. స్కూల్లో చదువుకుంటున్నప్పుడు హరిశ్చంద్ర నాటకం వేయడానికి ప్లాన్ వేస్తున్నప్పుడు ఆ పద్యాలు పాడే నారద పాత్ర ఎవరికైతే బాగుంటుందా అని వాళ్ళ మాస్టర్ ఆలోచిస్తుండగా అక్కినేని వారి చిన్నబ్బాయి నాగేశ్వరరావు గారైతే బాగుంటుందని కొంతమంది సలహా చెప్పడంతో నాగేశ్వరరావు గారికి ఆ పాత్ర ఇచ్చారు. ఏఎన్ఆర్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా పద్యాలు నేర్చుకుని బాగా రిహార్సల్స్ చేసి చెప్పేవాడు. ఆ తర్వాత అదే నాటకాన్ని రెండోసారి వేసినప్పుడు ఏఎన్ఆర్ బాగా పాడుతున్నాడని చంద్రమతి పాత్రను ఇచ్చారు. ఆ పాత్రకి చీర కావాలంటే వాళ్ళ అమ్మగారికి తెలియకుండా ఒక చీరను దొంగిలించి ఆ చీరను కట్టుకుని చంద్రమతి పాత్రను పోషించారు. తన కొడుకు ఆడవేషం వేసుకున్నాడని ఈసారి వాళ్ళ అమ్మగారు చూడ్డానికి వచ్చారు. చాలా బాగా పద్యాలు చెప్పాడని చంద్రమతి పాత్రను బాగా వేయడంతో వాళ్ళ అమ్మగారు చాలా సంతోషించి ఏఎన్ఆర్ ఇంటికి వచ్చాక ఏరా చీర కావాలని అడిగింది నేనే ఇచ్చేదాన్ని కదా అని చెప్పి చంద్రమతి పాత్రను చాలా బాగా చేశావు అని మెచ్చుకుంది. నాటకాలు వేస్తూ చదువు నిర్లక్ష్యం చేశాడు. వాళ్ళ పెద్దన్నయ్య రామబ్రహ్మం వాళ్ళ అమ్మగారు కూడా బాగా ప్రోత్సహించేవారు. నాటకాల్లో పద్యాలు ఉంటాయి కాబట్టి శాస్త్రీయంగా నేర్చుకుంటే బాగుంటుందని కుదరపల్లి నాటక సంస్థలో హార్మోనిస్ట్ గా పనిచేస్తున్న భద్రాచారి దగ్గర పాటలు ఎలా పాడాలో, రాగాలు ఎలా తీయాలో ఒక సంవత్సరం పాటు నేర్చుకున్నారు. ఆ సమయంలోనే కనకధార నాటకంలో తార అనే ఆడవేషం వేసి పద్యాలు పాడితే ప్రేక్షకులు వన్స్ మోర్ అనేవారట. అంత చక్కగా పాడేవారు. ఆ తర్వాత మోటుగారి వీర రాఘవయ్య గారి దగ్గర చేరి మరికొన్ని పద్యాలు పాటలు నేర్చుకున్నారు. ఆ తర్వాత మూడో గురువు రుద్రాజు శ్రీరామమూర్తి గారి దగ్గర చేరి మరికొన్ని మెలకువలు నేర్చుకుని పాటలు పాడేవారు. గొంతు పాడవకుండా ఉండేందుకు తీపి పదార్థాలు, తమలపాకులు, సోడాలు, ఐస్ క్రీంలు తినకుండా ఉండేవారట.
ANR అన్నయ్య గారు నాటకాలు బాగా వేస్తున్నాడు కాబట్టి వీరిని సినిమాల్లోకి పంపిస్తే బాగుంటుందని ఆలోచించి కొన్ని ప్రయత్నాలు చేశారు. అలా ప్రయత్నాలు చేస్తున్న సమయంలో హీరోయిన్ కన్నాంబ భర్త కడలి నాగభూషణ్ గారు వారు తీస్తున్న తల్లి ప్రేమ సినిమాకి ఒక పాత్ర కోసం వెతుకుతుండగా ఏఎన్ఆర్ గారు చక్కగా పాటలు పాడుతున్నారని తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏఎన్ఆర్ గారిని సంప్రదించి వారిని మద్రాసు తీసుకెళ్లారు. అయితే నాగేశ్వరరావుకి పాత్ర ఇద్దాం అనుకునే సమయానికి పాత్ర అవసరం లేదని 4 నెలలు ఉంచి నెలకి 25 రూపాయలు చొప్పున 100 రూపాయలు ఇచ్చి ఊరు పంపించేశారు. మద్రాసులో 4 నెలలు ఉండటం వల్ల కొంతమందితో పరిచయం అయ్యారు. అందులో డిఎన్ నారాయణ గారు ఒకరు. ఏఎన్ఆర్ గారు ఊరు వచ్చాక కొంతమంది రికమెండేషన్ తో ధర్మపత్ని అనే సినిమాలో ఒక చిన్న పాత్ర కోసం కొల్లాపూర్ పంపించారు. అప్పట్లో షూటింగ్ ఎక్కువగా ముంబై, కొల్లాపూర్, కలకత్తా లాంటి ప్రాంతాల్లో జరిగేవి. ఏఎన్ఆర్ కి తిండి, వసతి ఇలాంటివన్నీ కోసం ప్రదర్శనకి 8 రూపాయల చొప్పున లెక్క ఇచ్చేవారు. చుట్టుపక్కల ఊర్లో వారు కూడా ప్రదర్శించమని డిమాండ్ చేయడంతో వారి సంస్థను గుడివాడకు మార్చుకున్నారు. ఈ నాటకం అప్పట్లో విపరీతమైన పేరు తెచ్చుకుంది. ఏఎన్ఆర్ గారు ఆడవేషంలో ఎంత ఒదిగిపోయారు అంటే, పాలకొల్లులో ఈ నాటకం వేస్తున్నప్పుడు ఒక పెద్ద మనిషి ఆ నాటకం చూసి అందులో హీరోయిన్ గా చేసిన ఆ అమ్మాయి ఎవరు, ఎంతో అందంగా ఉంది. ఆయనేమో ఆడవేషం వేసింది ఏఎన్ఆర్ అని తెలుసు, కానీ తన మిత్రుడిని ఆట పట్టిద్దామని, నీ భార్య ఎలాగో చనిపోయింది కదరా, మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటే చెప్పు, ఈ అమ్మాయితో మాట్లాడి సంబంధం కుదురుస్తాను అని అన్నారంట. దానికి ఆ పెద్ద మనిషి, అవునా, అయితే మాట్లాడు, నేను పెళ్లి చేసుకుంటాను అన్నారట. ఆ తర్వాత రోజు అతన్ని తీసుకెళ్లి రాత్రి వేసింది ఈ అబ్బాయే అని ఏఎన్ఆర్ గారిని చూపించారట. అంతలా ఒదిగిపోయేవారు ఆడవేషంలో. ఆ తర్వాత ఒకరోజు తెనాలిలో కూడా నాటకం వేసి తెనాలి నుండి విజయవాడలో దిగారు. ఏఎన్ఆర్ కూడా తన పెట్టెని పట్టుకొని గుడివాడ వెళ్లే రైలు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే మరొక రైలు వచ్చి ఆగింది. ఆ ట్రైన్ లో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ లో ఒక పెద్ద ఆయన ఏఎన్ఆర్ చూసి కుర్రోడు బాగున్నాడని పిలిచి, ఏం చేస్తున్నావు బాబు అని అడిగారు. నేను నాటకాల్లో ఆడవేషాలు వేస్తానండి అని చెప్పారు. ఏ ఊరు మీది అని అడిగారు. మాది గుడివాడ అని చెప్పారు. మరి సినిమాల్లో అవకాశం ఇస్తే చేస్తావా అన్నారు. తప్పకుండా చేస్తాను అని చెప్పాడు. సరే అయితే నీ అడ్రస్ మొత్తం చెప్పు అని అడ్రస్ తీసుకు ఆ పెద్ద మనిషి. ఆయన పేరు ఘంటసాల బలరామయ్య గారు. ఏఎన్ఆర్ గారి ఇంటికి వచ్చేశాక తన పని తాను చేసుకుంటున్నాడు. ఒక 3 రోజుల తర్వాత ఘంటసాల బలరామయ్య గారు గుడివాడ వచ్చి మేకమ్మెళ్ళ సహాయంతో ఏఎన్ఆర్ గారి అన్నయ్యని పిలిపించి, మీ తమ్ముడికి నేను తీయబోతున్న శ్రీ సీతారామ జననం అనే సినిమాలో రాముడి పాత్ర గాని లక్ష్మణుడి పాత్ర గాని ఇద్దామనుకుంటున్నాను, మరి మీకు సమ్మతమేనా అని అడిగారు. ఆయన కూడా సరే అన్నారు. కొంతమంది మాత్రం వద్దన్నారు. ఇక్కడే చక్కగా ఆడవేషాలు వేసుకుంటున్నాడు, ఒకవేళ సినిమాల వరకు సక్సెస్ అవ్వకపోతే ఇక్కడ ఆడవేషాలు కూడా పోతాయి అని భయపెట్టారు. ఇలాంటి సందర్భంలో దుక్కిపాటి మధుసూదన్ గారిని అడిగారు. ఆలోచించి మద్రాసు పంపిస్తే ఇక్కడ నాటకాలు దెబ్బతింటాయి, పంపించకపోతే కుర్రోడి భవిష్యత్తు దెబ్బతింటుంది, కాబట్టి పంపించడానికి నిర్ణయించుకొని నాగేశ్వరరావు, నిన్ను నేనే దగ్గరుండి పంపిస్తా, కానీ నువ్వు ఒక పని చెయ్యాలి, సినిమాలకి 20 రోజులు కేటాయించు, నాటకాలకి 10 రోజులు కేటాయించు చేస్తే అటు సినిమాలకి ఇబ్బంది ఉండదు అని సలహా చెప్పారు. దానికి ఏఎన్ఆర్ గారు కూడా ఒప్పుకున్నారు. అయితే నాటక సమాజంలోని వారు తిరగబడ్డారు. గురువు గారు, మీరు ఇలా ఒక్కొక్కరిని సినిమాలకు పంపిస్తే మన నాటక సమాజం పరిస్థితి ఏమిటి అని అడిగారు. దానికి ఆయన ఏమన్నారంటే, చూడండి, మన కాలక్షేపం కోసం నాటకాలు వేస్తున్నాము, ఇవి ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ సినిమాలు శాశ్వతం, కాబట్టి సినిమా అనేది కుర్రోడి జీవితం అని వారికి సర్ది చెప్పి 1944లో మే 7వ తేదీన మద్రాసు తీసుకెళ్లారు మధుసూదన్ రావు గారు. ఆ తర్వాత ఏఎన్ఆర్ గారు ఘంటసాల బలరామయ్య గారితో ఆఫీస్కి వెళ్లారు. వెళ్ళాక ఏఎన్ఆర్ కి రాముడి పాత్రను ఇచ్చారు. సీతగా బాలా త్రిపుర సుందరి, లక్ష్మణుడిగా ప్రొద్దుటూరు రాజా షూటింగ్ మొదలైంది. ఏఎన్ఆర్ గారు పెద్దగా ఏమీ ఇబ్బంది పడలేదు. షూటింగ్ అంతా బాగానే జరిగింది. ఈ సమయంలోనే ఏఎన్ఆర్ రూమ్ లోకి మరొక అబ్బాయి వచ్చి చేరారు. ఆ అబ్బాయి కూడా శ్రీ సీతారామ జననంలో కోరస్ పాడారు. ఆ అబ్బాయి పేరు ఘంటసాల. ఈ సినిమా అంతా పూర్తి చేసుకుని 1944 డిసెంబర్ 1న విడుదలై మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత డైరెక్టర్ గూడవల్లి రామబ్రహ్మం గారు తీస్తున్న మాయం సినిమాలో హీరో పాత్ర కోసం ఏఎన్ఆర్ గురువు గారు దుక్కిపాటి మధుసూదన్ రావు గారు అవకాశాన్ని ఏఎన్ఆర్ కు వచ్చేలా చేశారు. మూడో సినిమా రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన రత్నమాల కాక మళ్ళీ ఘంటసాల బలరామయ్య గారు తీసుకున్న సినిమాకి నాగేశ్వరరావు గారిని, నారాయణరావు గారిని, గోవిందరాజు సుబ్బారావు గారిని పేరు పెట్టి సినిమా తీశారు. 1953 జూన్ 26న బెంగాలీ రచయిత శరత్చంద్ర చటర్జీ నవల ఆధారంగా వేదాంతం రాఘవయ్య గారి దర్శకత్వంలో వచ్చిన దేవదాసు మూవీ భారత చలనచిత్ర చరిత్రలో మిగిలిపోయే సినిమా. అందులో ఏఎన్ఆర్ నటనకి ఎవరూ సాధ్యం కాదు అని అందరూ ఒప్పుకోవాల్సిందే. ఏఎన్ఆర్ నటించిన చిత్రం అని ఎవరూ అనలేరు, ఏఎన్ఆర్ జీవించిన చిత్రం అనే అన్నారు. ఆ తర్వాత పూజాఫలం, చక్రపాణి, విప్రనారాయణ, కాళిదాసు, బాటసారి, ప్రేమ్ నగర్, దసరా బుల్లోడు, ప్రేమాభిషేకం వంటి సినిమాలు 1989 వరకు 230 సినిమాల్లో హీరోగా నటించిన ఘనత. అలాగే 1991లో 5 దశాబ్దాలు పూర్తయిన సందర్భంగా సీతారామయ్య గారి మనవరాలితో రెండవ దశగా స్టార్ట్ చేశారు. అప్పట్లో ఈ సినిమా ఒక సంచలనం. కుటుంబ సపరివార సమేతం, మెకానిక్ అల్లుడు, పెళ్లి సంబంధం, పండుగ నటించి కొంత విరామం తీసుకుని 2006లో చుక్కల్లో చంద్రుడు, శ్రీరామదాసులో నటించి మళ్లీ కొంత విరామం తీసుకుని 2011లో శ్రీరామరాజ్యంలో వాల్మీకి పాత్ర చేసి ఆ పాత్రకి ప్రాణం పోశారు. చివరి సినిమా అయిన మనంలో కొడుకు మనవడితో నటించి ఎవరికీ సాధ్యం కాని చరిత్రను సృష్టించారు. ఈ సినిమా డబ్బింగ్ ను తను ఉంటున్న ఇంట్లోనే ఏర్పాటు చేసుకుని కొంచెం కొంచెంగా చేపించారు. డబ్బింగ్ పూర్తి చేశాక 2014 22వ తారీఖున అర్ధరాత్రి దాటాక 2:47 సమయంలో ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడడం వల్ల బంజారా హిల్స్ లో ఉన్న కేర్ హాస్పిటల్లో తీసుకుని వెళ్లారు. ANR గారిని పరిశీలించిన డాక్టర్ సోమయాజులు గారు అప్పటికే ఆయన మృతి చెందారు అని నిర్ధారించారు. ANR గారు 91 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించారు. 1996లో వచ్చిన నవరాత్రి సినిమాలో 9 పాత్రల్లో నటించారు. మద్రాసులో మగ్గిపోతున్న తెలుగు సినీ పరిశ్రమను హైదరాబాద్ కు తీసుకురావాలని 1975లోనే ప్రభుత్వం ఇచ్చిన భూమిలో భార్య పేరు మీద అన్నపూర్ణ స్టూడియోని నిర్మించి అన్నపూర్ణ బ్యానర్ ని కూడా స్థాపించారు. కళ్యాణి, ప్రేమాభిషేకం సినిమాతో పాటు కొడుకును మనవలను పెట్టి మరికొన్ని సినిమాలు నిర్మించారు. సారథి స్టూడియో అంతకు ముందు నుంచి ఉన్నా అన్నపూర్ణ స్టూడియో వచ్చాకే తెలుగు సినిమా పరిశ్రమ వారు హైదరాబాద్ కి ఒక్కొక్కరుగా రావడం మొదలు పెట్టారు. అన్నపూర్ణ స్టూడియో పెట్టాక ఎన్టీఆర్ గారు రామకృష్ణ స్టూడియో అని, రామానాయుడు గారు రామానాయుడు స్టూడియో అని, రామోజీరావు గారు రామోజీ ఫిలిం స్టూడియోని నిర్మించారు. 1968లో పద్మశ్రీ అవార్డు, 88లో పద్మభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, 96లో ఎన్టీఆర్ జాతీయ అవార్డు, 2011లో పద్మ విభూషణ్ అందుకున్న ఏకైక భారతీయ నటుడు మన అక్కినేని అయినందుకు మనమంతా గర్వపడాలి. ఇంకా ఫిలింఫేర్లు, నంది అవార్డులు లెక్కకు మించి ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నపూర్ణ స్టూడియోలో ఉన్న గ్యాలరీలో ఇప్పటికీ భద్రంగా ఉన్నాయి. దాసరి గారి దర్శకత్వంలో వచ్చిన ప్రేమాభిషేకం ఏ ఆటంకం లేకుండా 533 రోజులు ఆడిన ఒకే ఒక్క తెలుగు సినిమాగా రికార్డులకు ఎక్కింది. తెలుగులో డబుల్ యాక్షన్ చేసిన తొలి తెలుగు నటుడు కూడా ఈయననే. మట్టి మనుషులు, ఒకే ఒక్కడు లాంటి 2 టీవీ సీరియల్స్ లో కూడా నటించారు. నట సామ్రాట్, కళా ప్రపూర్ణ బిరుదులు, మట్టి మనుషులు, ఒకే ఒక్కడు లాంటి 2 టీవీ సీరియల్స్ లో కూడా నటించారు. నట సామ్రాట్, కళా ప్రపూర్ణ బిరుదులు తెలుగు ప్రజలు ప్రేమతో ఇచ్చారు.